కొన్ని సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుంటున్నప్పుడు ఎక్కడ లేని ఆసక్తి కనిపిస్తుంది. అలాంటి ఓ సినిమా గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. సరిగ్గా 26 ఏళ్ల కింద తమిళంలో సుయంవరం అనే ఓ సినిమా వచ్చింది. దీని గురించి ఎవరికి పెద్దగా ఐడియా ఉండదు, కానీ దీనికి చాలా చరిత్ర ఉంది. ఈ చిత్రాన్ని producer cum writer Giridharlal Nagpal కనీవిని ఎరుగని విధంగా రూపొందించాలని ప్లాన్ చేశాడు. సుయంవరం కోసం ఏకంగా 14 మంది దర్శకులు పనిచేశారు. వాళ్లలో P Vasu, KS Ravikumar, Sundar C, Arjun, R Sundarrajan, Selva లాంటి ప్రముఖ దర్శకులు కూడా ఉన్నారు. వీళ్లతో పాటు J Panneer, AR Ramesh, KR, E Ramadas, Gurudhan Pal, Liaquat Ali Khan, K Subhash, Siraj లాంటి దర్శకులు కూడా ఒక్కొక్కరు స్క్రిప్ట్లో భాగమై వివిధ సన్నివేశాలను ఒకేసారి విభిన్న లొకేషన్లలో చిత్రీకరించారు. ఈ వినూత్న ప్రయోగం కారణంగానే ఈ సినిమా రికార్డు సృష్టించింది. సినిమాకు స్క్రీన్ ప్లే, డైలాగ్ సిరాజ్ అందించాడు. ఈ భారీ చిత్రాన్ని 24 గంటల్లో పూర్తి చేసే లక్ష్యంతో ఏకంగా 17 మంది సినిమాటోగ్రాఫర్స్ని తీసుకున్నారు. ప్రతి డైరెక్టర్ టీంకి ఒక సినిమాటోగ్రాఫర్ చొప్పున కేటాయించబడింది. వీళ్లలో Babu, Raghunatha Reddy, BL Rao, D Shankar, KS Selvaraj, A Karthik Raja, Ashokarajan, UK Senthil Kumar లాంటి టాప్ సినిమాటోగ్రాఫర్స్ ఉన్నారు. అదేవిధంగా షూటింగ్ అవుతుండగానే అక్కడికక్కడే ఎడిట్ చేయడానికి నలుగురు ఎడిటర్లు P Sai Suresh, K Thanikachalam, P Madan Mohan, L Kesavan పనిచేశారు. ఇది పోస్ట్ ప్రొడక్షన్ టైం తగ్గించింది. అంతేకాదు, సుయంవరం సినిమాకు దేవా, ఎస్ఏ రాజ్ కుమార్, సిర్పి, విద్యాసాగర్ లాంటి దిగ్గజ సంగీత దర్శకులు పనిచేశారు. ఈ పాటలు అప్పట్లో మంచి ప్రజాదరణ పొందాయి. నటీనటుల విషయానికి వస్తే ఇందులో సత్యరాజ్, ప్రభు, కార్తిక్, కె భాగ్యరాజ్, అర్జున్, ప్రభుదేవ, నెపోలియన్, పార్థిబన్ లాంటి 25 మందికి పైగా అగ్రనటులు, ఖుష్బు, రంభ, రోజా, ఊర్వశి, కస్తూరి లాంటి నాటి స్టార్ హీరోయిన్ సహా చాలా మంది కీలక నటులు నటించారు. సుయంవరం కేవలం ఒక వినోదాత్మక చిత్రంగానే కాకుండా భారతీయ సినిమా నిర్మాణంలో ఒక సాహసోపేతమైన ప్రయత్నంగా నిలిచింది. 1999 ఏప్రిల్ 5న ఉదయం 7 గంటలకు చిత్రీకరణ ప్రారంభించి కేవలం 23 గంటల 58 నిమిషాలలో పూర్తి చేయడం ద్వారా ఈ చిత్రం గిన్నీస్ రికార్డును సాధించింది. పదుల సంఖ్యలో దర్శకులు, సినిమాటోగ్రాఫర్లు, ఎడిటర్లు మరియు మ్యూజిక్ డైరెక్టర్లు ఒకే లక్ష్యంతో పనిచేయడం అనేది సినిమా చరిత్రలో ఒక అద్భుతం. అలాంటి విచిత్రం భారతీయ సినీ చరిత్రలో ఒక్కసారి మాత్రమే జరిగింది.